వాగత్ వివ సంపృక్తౌ వాగత్ ప్రతిపత్తయే జగతపితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ శనిభ్యశ్చ రాహవే కేతవే నమ శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎన్నో ఇబ్బందులు సమస్యల్ని ఎదుర్కొన్నారు చాలామంది కొంతమందికైతే నల్లేరు మీద నడకలాగా జీవితం సాగిపోయింది ఎటువంటి ఇబ్బందులు లేవు కొంతమందికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అపజయాలు తప్ప విజయమంటూ లేదు ఇలా అనేక మందికి అనేక రకాలుగా అనుభవాలు మిగిల్చిన ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కూడా అలాగే ఉండబోతుందా సేమ్ రిపీట్ అవుతుందా అసలు గ్రహాలు ఏం చెప్పబోతున్నాయి వాస్తవానికి ఉగాది టు ఉగాది రాశిఫలాలు చెప్పుకోవాలి కదా ఈ కొత్త విధానం ఏంటి ప్రపంచమంతా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంగా ఆమోదించబడింది కాబట్టి నూతన ఆంగ్ల సంవత్సర సందర్భంగా రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి పన్నెండు రాసుల్లో జన్మించినటువంటి వారికి యోగము అవయోగము సుఖము దుఃఖము వంటి విశేషాల గురించి ప్రత్యేకంగా ఈ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలిపే ప్రయత్నం చేస్తాను ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదామా రాశిలో జన్మించినటువంటి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఈ రాశి వారికి గ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉందండి తత్ఫలితము చేత అన్ని రంగాలలో ఉన్నటువంటి వారికి మంచి శుభ ఫలితాలు అనేటువంటివి కలగబోతున్నాయి మరీ ముఖ్యంగా ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు అభివృద్ధి ఉంటుందా లేదా కొత్త ఉద్యోగంలో ఎప్పుడైనా ప్రయత్నం చేయాలా నిరుద్యోగస్తులకి ఉద్యోగం కలుగుతుందా వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు వ్యాపార విస్తరణ చేసుకోవచ్చా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలంటే ఎప్పుడు ఏ సమయం బాగుంటుంది అలాగే ఈ వృషభ రాశిలో జన్మించిన మాకు వివాహం అవుతుందా సంతానం కలుగుతుందా ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉంటాయి విదేశీయానము ఒకటా రుండా అనేక అంశాలలో ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఏ సమయం అనుకూలంగా ఉంటుంది ఏ విధంగా ఏ గ్రహాలు మనకు సపోర్ట్ చేస్తున్నాయి అనే విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం గమనించుకున్నట్లయితే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి గురువు మార్చి పద్నాలుగో తారీఖు వరకు వక్రస్థితిలోనే ఉంటాడు ఈ కారణం చేత ఈ యొక్క వృషభ రాశి మీద ఈ యొక్క గురు ప్రభావం అమితంగా ఉంటుంది అంటే జన్మరాశిలోనే ఈ యొక్క గురు ప్రభావం ఉంటుంది పేరుకు మాత్రం ద్వితీయ స్థానంలో ఉన్నాడు కానీ వక్రగతి పొందినటువంటి ఫలిత ప్రభావము వృషభ రాశికి ఉన్నటువంటి కారణం చేత మార్చి పద్నాలుగో తారీఖు వరకు కూడా గురు యొక్క ప్రభావము ఉద్యోగ సంబంధము మీ మీద అలాగే వివాహ సంబంధాలు అలాగే సంతాన పరముగా అనేటువంటివి కొద్దిగా ఆ గురు ప్రభావం అనుకూలంగా ఉంటుంది స్థితి వలన రాశి యొక్క ప్రభావం వక్రస్థితి ప్రభావం వలన కొంత ప్రతి పనులలో కూడా నాది నేను అనేటువంటి యొక్క అహం ఉంటుంది తద్వారా అంది వచ్చినటువంటి అవకాశాన్ని ఈ మార్చి పద్నాలుగో తారీఖు వరకు వినియోగించుకోలేకపోతారు కాబట్టి చేయాల్సిందల్లా కూడా కలిసిపోయే తత్వాన్ని అంది వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటే ఒక రకంగా కాదండి జూన్ అంటే అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా ఈ వృషభ రాశి వారికి గురువు ఏదో ఒక సందర్భంలో మేలు చేస్తూనే ఉంటాడు గురు ప్రభావం ఆ విధంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ మార్చి పద్నాలుగో తారీఖు వరకు మీ యొక్క ఆలోచన తీరు ఏ విధంగా ఉండాలంటే నేను అనే అహాన్ని పక్కకు పెట్టి అందరితో కలిసిపోయే ప్రయత్నం చేయండి అలాగే ప్రతి పది మందికి మీరు సహాయం చేసే అవకాశాన్ని కనుక వినియోగించుకుంటే వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటే ఈ గురువు మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నంలో యోగాన్ని కలగచేయబోతున్నాడు అదొక్కడి గుర్తుపెట్టుకోండి విదేశీయానము కానీ అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది రాని బాకీలు వసూలయ్యే అవకాశం ఉంటుంది మార్చి పద్నాలుగు వరకు ఈ నియమాన్ని పాటిస్తే మార్చి పద్నాలుగు పదిహేనో తారీఖు నుంచి జూన్ ఒకటో తారీఖు వరకు కూడా అద్భుతంగా ఉంటుంది గురువు యొక్క ప్రభావం ధన ప్రవాహం చక్కగా ఉంటుంది అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది అలాగే చేసేటువంటి ప్రతి ప్రయత్నంలో కూడా అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది జూన్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ముప్పయో తారీఖు వరకు కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు నూతన వ్యక్తులు పరిచయం అవుతారు అవి తద్వారా భవిష్యత్తు మీకు యోగదాయకంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది విచిత్రంగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం గురువు మూడు రాశుల్లో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ఎప్పుడూ ఇబ్బందులు ఎప్పుడూ సంతోషము ఉండదండి సరి సమానంగా ఈ గురువు ఇవ్వబోతున్నాడు ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి కాబట్టి సమయానికి తగ్గట్టుగా మీరు వేగంగా మీ నిర్ణయాలు తీసుకొని అమలు పరిచే విధానాన్ని మీరు పెట్టుకోండి మీకు ఈ సమయం జూన్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు మీరు ఆలోచన చేసి దానికి తగ్గట్టుగా రూపకల్పన చేసుకోండి అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి డిసెంబర్ వరకు కూడా ఇంప్లిమెంటేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి అలాగే గురువు ఈ సంవత్సరం మే వరకు కూడా అనుకూలంగా ఉండబోతున్నాడు అంటే ఐదు నెలలు ప్లస్ ఆఖరి రెండు నెలలు ఏడు నెలలు సంపూర్ణముగా ఈ వృషభ రాశి వారికి యోగించబోతున్నాడు మిగిలిన మిగిలిన ఐదు నెలలు ఏ విధతుందో జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ ఈ ఐదు నెలలు మీకు పరీక్షా కాలం కాబట్టి గురువు ఇచ్చేటువంటి శుభ ఫలితాన్ని మీరు అందిపుచ్చుకునే ప్రయత్నం చేయండి పరీక్షా కాలంలో మీరు అబ్జర్వేషన్ అనేటువంటిది ఎక్కువగా పెట్టుకోవాలి అనాలిసిస్ ఎక్కువగా చేయాలి ఈ సమయంలోనే మిమ్మల్ని ప్రలోభ పెట్టేటువంటి యొక్క పరిచయాలు కానీ అలాగే ధనపరంగా మిమ్మల్ని ప్రలోభ పెట్టేటువంటి విషయాలు కానీ ఉండబోతాయి కాబట్టి జాగ్రత్తగా మీరు ఆలోచించి ప్రతిదీ కూడా నిర్ణయం తీసుకోండి ఇక శని కూడా అనుకూలంగా ఉండడం ఈ కారణం చేత ఈ వృషభ రాశి వారికి జులై ఇరవై ఆరో తారీఖు నుంచి అనగా ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ పదో తారీఖు వరకు అంటే సుమారు నూట ముప్పై ఐదు రోజుల పాటు శని వక్రగతి ఉన్నటువంటి కారణం చేత చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆగస్టు నుంచి డిసెంబర్ వరకు మెలకుగా ఉండండి అని సూచిస్తున్నాడు ఇక్కడ ఆగస్టు నుంచి చూసినా అక్కడ గురుగ్రహ ప్రభావం చూసినా ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ మూడు నెలలు గురుశనుల యొక్క ప్రభావం వలన ఈ మూడు నెలల్లో ఏదో విభిన్నమైనటువంటి ఆశకి గురయ్యేటువంటి విధంగా మార్పులు అనేటువంటి జరుగుతున్నాయి కాబట్టి ఒక జాగ్రత్తగా మీరు అబ్జర్వేషన్తోనే ఉండాలి మీ జీవితంలో పెద్దవాళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకుంటే మీకు ఈ గురుశనులు ఇచ్చేటువంటి ప్రలోభాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పెద్దల యొక్క సహాయ సహకారాలతో మీరు ఆ ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది ఇక ముఖ్యంగా మనం గమనించుకున్నట్లయితే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఉద్యోగ సంబంధముగా ఎప్పుడు మంచి జరగబోతుంది అనేటువంటి విషయాన్ని గనక మనం గమనించుకున్నట్లయితే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా మీరు చూసుకోండి రాశిలోనే జూన్ ఇరవై తారీఖు నుంచి ఆగస్ట్ ఒకటో తారీఖు వరకు రాశిలో కుజ సంచార ప్రభావం అంటే సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ నవంబర్ నవంబర్ పన్నెండవ తారీఖు వరకు కూడా మీకు గురువు కుజ యొక్క ప్రభావం ఉండడం అత్యద్భుతమైనటువంటి యోగ కాలంగా చెప్పవచ్చు ఈ సమయంలో కుజ కుజగ్రహ ప్రభావం వల్ల మీకు మంచి జరిగేటువంటి అవకాశం ఉంటుంది ఇక ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఫిబ్రవరి పదమూడవ తారీఖు నుంచి మార్చి పద్నాలుగు అలాగే ఏప్రిల్ పదమూడవ తారీఖు వరకు కూడా అనుకూలంగా ఉండేటువంటి సమయము ఈ సమయంలో మీరు ఉద్యోగంలో మార్చుకోవాలన్నా లేదా కొత్త ఉద్యోగంలో మీరు వెళ్ళాలన్నా ఇది అనుకూలంగా ఉండేటువంటి సమయం ఎప్పటి నుంచి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదమూడు నుంచి ఏప్రిల్ పదమూడో తారీఖు రెండు నెలల కాలం అత్యద్భుతమైనటువంటి కాలం ఇది అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు అలాగే జూలై పదహారు నుంచి ఆగస్టు పదహారో తారీఖు ఉన్నటువంటి సమయం కూడా అనుకూలంగా ఉండేటువంటి సమయమే అక్టోబర్ పదిహేడు నుంచి నవంబర్ పదహారో తారీఖు వరకు కూడా ఉండేటువంటి సమయం అనుకూలమైనటువంటి సమయంగానే చెప్పవచ్చు ఈ సమయంలో మీరు నిరుద్యోగస్తులకి ఉద్యోగము అలాగే ఉద్యోగం మార్పు కావాలనుకుంటే మార్పు అనేటువంటిది ఉంటుంది మిగతా సమయాలు ఏవైతే ఉన్నాయో అది అనుకూలంగా ఉండవు కాబట్టి చెప్పినటువంటి సమయాల్ని మీరు దృష్టిలో పెట్టుకోండి ఇక ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి విద్య ప్రధానంగా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి గురువు అనుకూలంగా ఉన్నాడని చెప్పాను కదా ఈ గురుగ్రహ ప్రభావం వలన రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో విద్యార్థులు ఉన్నత శ్రేణిలో తమ విద్యని పూర్తి చేసుకోగలుగుతారు కోరుకున్నటువంటి కళాశాలలో మీకు ప్రవేశం లభించబోతుంది అయితే జూన్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా ఈ యొక్క వృషభ రాశి వారికి యానానికి సంబంధించి ప్రయత్నాలు అనుకూలంగా ఉండబోతున్నాయి ఇదే సమయంలో శని వక్రీకరించి ఉండడం కాబట్టి మీకు విదేశీ విద్యకి అనుకూలంగా ఉండేటువంటి సమయం అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి డిసెంబర్ మధ్యకాలము అనుకూలంగా లేదు విద్యార్థులకి ఆ సమయంలో బాగా కష్టపడితే కానీ ఫలితాలు రానటువంటిది పోటీ పరీక్షలలో విద్యార్థులు ఈ సంవత్సరం వృషభరాశిలో జన్మించినటువంటి వారు ఉన్నతమైనటువంటి ప్రమాణాలతో విద్యని పూర్తి చేసుకోగలుగుతారు సీటును సంపాదించుకోగలుగుతారు ఇక వివాహ విషయానికి వచ్చేసేసరికి ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి వివాహ సంబంధముగా మార్చి పద్నాలుగో తారీఖు వరకు అనుకూలంగా ఉండబోతుంది అలాగే మార్చి పద్నాలుగు నుంచి ఈ యొక్క జూన్ ఒకటో తారీఖు మే ముప్పై ఒకటో తారీఖు వరకు గమనించుకుంటే వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో గట్టి ప్రయత్నాలు చేయాలి అయితే కుటుంబంలో అనుకూలతలు ఉంటాయి దాంపత్య సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను ఈ యొక్క మార్చి పదిహేను నుంచి మే ముప్పై ఒకటో మధ్య కాలంలో పొరపత్యాలు తొలగించుకోగలుగుతారు అనుకూలమైనటువంటి సమయముగానే చెప్పవచ్చు ఇక దాంపత్యము చక్కగానే ఉంటుంది వివాహ సంబంధ విషయాల్లో ఈ యొక్క వృషభ రాశి వారికి వివాహము నిశ్చయం అవుతుంది అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది ఇక అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి డిసెంబర్ వరకు కూడా సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి సత్సంతాన భాగ్యము కలుగుతుంది కాబట్టి అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు ఇక ఆరోగ్య విషయంలో గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా జూన్ ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా ఆరోగ్య విషయంలో జల సంబంధమైనటువంటి అనారోగ్య సూచనలు అనగా లంగ్స్ ప్రాబ్లం కానీ కఫ సంబంధముగా ఇబ్బందులు కానీ నీటి వలన అనారోగ్య సమస్యలు నీరు బాగా పేరుకుపోవడం కానీ ఇలాంటి సమస్యలు జలగండములు కానీ ఏర్పడేట అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి ఇక విదేశీయానానికి మాత్రం అనుకూలంగా ఉండేటువంటి సమయం ఈ చె ఇంతకుముందు చెప్పినాం కాబట్టి ఆ సమయంలో మీరు విదేశీయానానికి జూన్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ వరకు కూడా ఇటు గురుగ్రహ ప్రభావము శనిగ్రహ ప్రభావం అనుకూలంగా ఉండడం అలాగే కేతుల యొక్క ప్రభావం కూడా అనుకూలంగా ఉండడం చాలా మంచిదని చెప్పవచ్చు అయితే ప్రధానంగా ఈ కేతుగ్రహ యొక్క ప్రభావము మీకు కొంత మనశ్శాంతిని కలగచేయదు చీటికి మాటికి కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు కలగచేయడం మిత్రులతో అవమానాలు ఇబ్బందులు ఎదుర్కోవడం అనేటువంటిది ఈ కేతు గ్రహ సంచార ప్రభావం వల్ల కలుగుతుంది అయినప్పటికీ కూడా గురువు యొక్క ప్రభావం అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత చాలా మటుకు మీరు అన్ని సమస్యల నుంచి అధిగమించుకోగలుగుతారు ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి పదవి లభించబోతుంది ఆశించవచ్చండి తప్పులేదు మీరు సంఘంలో మీకు సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి జూన్ ఒకటో తారీఖు నుంచి మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయం రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి పదవిలో ఉండగలుగుతారు ఆశించిన మేర ప్రజలలో ప్రజాదరణ కలుగుతుంది గవర్నమెంట్ నామినేటెడ్ పోస్ట్ని ఈ వృషభ రాష్ట్రలో జన్మించినటువంటి వారు పొందే అవకాశం ఉంటుంది ఇక కళారంగం అనగా సినిమా రంగము సోషల్ మీడియా నాటక రంగము అలాగే ఎలక్ట్రానిక్ అండ్ ప్రింటింగ్ మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి అవకాశాలు లభిస్తాయి మీ యొక్క పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి అవకాశాల కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అన్ని విధాలుగా యోగదాయకంగా ఉండబోతుంది అయితే మార్చి పదిహేను నుంచి జూన్ ఒకటో తారీఖు రోజున వరకు కూడా మీకు ఏవైతే అవకాశాలు వస్తాయో అవి మీకు పేరు ప్రఖ్యాతులు కలగజేస్తాయి ఆశించిన దానికంటే ఎక్కువగా ధనాదాయం మీకు లభించబోతుంది అని చెప్పవచ్చు ఇక ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి రైతులు వాణిజ్య పంటలు కనుక వేసుకున్నట్లయితే ఆశించిన మేరకంటే కూడా ఎక్కువగా ఫలితాలు పొందుతారు అని చెప్పవచ్చు కాబట్టి వాణిజ్య పంటల దృష్టికి మీరు వెళ్ళే ప్రయత్నం చేయండి ఇక ప్రధానంగా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారు అన్ని విధాలుగా మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది ఎందుకంటే ప్రధానంగా శని హాఫ్ ఆఫ్ ద ఇయర్ యోగించే అవకాశం ఉంది హాఫ్ ఆఫ్ ద ఇయర్ కంటక శని అంటే ఏంటి శని లాభస్థానంలో ఉండి వృషభ రాశికి జూలై ఇరవై ఆరో తారీఖు వరకు యోగించినప్పటికీ జూలై ఇరవై ఆరో తారీఖు నుంచి వక్రస్థితి ప్రభావం వలన కష్టములు పెట్టి ఫలితాలని ఇస్తాడు ఎంతకుముందు చెప్పుకున్నాం ఏదైనా కానీ జులై తర్వాత అద్భుతమైనటువంటి యోగ స్థితి ఉంటుంది ఈ యొక్క వృషభ రాశి వారికి అని చెప్పి కారణం గురువు అనుకూలంగా ఉన్నాడు శని అనుకూలంగా లేకపోయినప్పటికీ కూడా వక్రస్థితి ఉన్నప్పటికీ కూడా గురువు అనుకూలంగా ఉండి ఆశించిన మేర ఫలితాలని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు కానీ శని కూడాను సిద్ధంగా ఉన్నాడు కానీ కష్టపెట్టి ఫలితాలను ఇస్తాడు కాబట్టి కష్టే ఫలి ఒక్కడి గుర్తుపెట్టుకోండి ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి గురుబలం కావాలి అయితే ఈ గురువు అనుకూలంగా గత సంవత్సరం వరకు కూడా ఒక రకం కానీ ఇప్పటి నుంచి రాబోయే సంవత్సరాలు మరొక ఎనిమిది సంవత్సరాల వరకు కూడా గురువు చాలా చిత్రా చిత్రముగా ప్రయత్నం చేస్తున్నాడు ప్రభావితం చేస్తుంటాడు కాబట్టి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటాయి కాబట్టి దానికి తగ్గట్టుగా సిద్ధపడండి అయితే వచ్చేటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో ఆ సమస్యలన్నీ కూడాను దైవానుగ్రహం వల్ల మనం ఎదుర్కోక తప్పదు దైవానుగ్రహం వల్ల ఆ సమస్యల నుంచి ఎదుర్కొని ఆ సమస్యల నుంచి బయటపడక తప్పదు ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో మీ జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యలకి ఏదైనా దైవానుగ్రహం తప్పదు కదా కాబట్టి ఈ దైవానుగ్రహం కోసం మీ జాతకరీత్యా కలిగేటువంటి సమస్యల నివారణకి ప్రతీ నెల ఒక పుణ్యక్షేత్రంలో సర్వదోష నివారణ పూజల హోమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది మీ గోతనామాదులతో మీకు వీడియోలు కూడా పంపిస్తారు అవకాశం ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ గోతనామాదులు నమోదు చేసుకోవచ్చు ఇక ఇప్పటి వరకు చెప్పినటువంటి సమస్యల కంటే విభిన్నంగా ఇంకా మీ యొక్క జీవితం ఉంది అనంటే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశల ప్రభావాలు కూడా ఎందుకనంటే మనము ఈ యొక్క సంబంధించినటువంటి రాశి ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా బేరీజు వేసుకొని ఇంకా మరింత ముందుకి చొచ్చుకుపోవచ్చు వచ్చే ఆటంకాలని గుర్తించి ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు కాబట్టి దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు ఇక ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ముఖ్యముగా ఫుడ్కి సంబంధించినటువంటి వ్యాపారస్తులు పండ్ల వ్యాపారస్తులు టికిల్స్ అలాగే ఎఫ్ఎంసీజీ ప్రొడక్ట్స్ సూపర్ మార్కెట్స్ జనరల్ స్టోర్స్ అలాగే విద్యా సంస్థల్లో ఉన్నటువంటి వాళ్ళు రోడ్ సైడ్ వెండర్స్ మరియు బంగారు వ్యాపారస్తులు కళాశాలలు విద్యా సంస్థలు నడిపేటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా అద్భుతమైనటువంటి ప్రగతి ఉంటుంది మే ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా మీరు వ్యాపార విస్తరణ కానీ వ్యాపార అభివృద్ధి కానీ నూతన వ్యాపారం కానీ ప్రారంభించడానికి అనుకూలమైనటువంటి సమయము జూన్ ఒకటో తారీఖు నుంచి ఈ అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా మీరు జాగ్రత్తలు పాటించి మీ యొక్క ఎంతో ముందు చెప్పుకున్నట్టుగా అనాలిసిస్ చేయండి ఇతరుల యొక్క పెద్దవాళ్ళ యొక్క సహాయ సహకారాలతో మీరు ముందడుగు వేసే ప్రయత్నం చేయండి ఎందుకంటే కాలం మిమ్మల్ని పరీక్షిస్తుంది అక్టోబర్ ముప్పై నుంచి డిసెంబర్ వరకు కూడా నవంబర్ డిసెంబర్ మంత్ కూడా అనుకూలంగా లేని సమయం కాబట్టి ఏదైనా మీరు చేయాలనుకున్న మే మంత్ లోపలనే మీరు ప్రయత్నం చేయండి కొత్త కొత్త వాటికి మీరు జోలికి వెళ్ళకండి ముఖ్యంగా మిమ్మల్ని ప్రలోభ పెట్టేటువంటి వ్యక్తులు మీకు పరిచయం అవుతారు కాబట్టి జాగ్రత్త పడండి జూలై మంత్ నుంచి అని జూన్ మంత్ నుంచి అని మీకు చెప్పవచ్చు మొదటి ఐదు నెలలే మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయము ఇక చర్మ సంబంధము అలాగే ఇనుము సంబంధంతో కూడుకున్నటువంటి ప్లాస్టిక్ వ్యాపారస్తులు ఆయిల్ ఎడిబుల్ ఆయిల్స్ గ్రౌండ్ ఆయిల్స్ పెట్రోల్ బంకులు ఇలా నడిపేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో మట్టితో పనిచేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ జులై మంత్ వరకు కూడా వేచి ఉండేటువంటి అవకాశము అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది వ్యాపార విస్తరణ చేసుకోవచ్చు జూలై తర్వాత నుంచి మార్పులు అనేటువంటివి ఖచ్చితంగా ఉంటాయి ఎందుకనంటే వక్రీకరించినటువంటి శని ప్రభావం రాహు ప్రభావము ఈ వృషభ రాశి మీద ఉండబోతుంది ఏదో పెద్దదైనటువంటి ప్రయత్నం మీరు చేయబోతుంటారు ఖచ్చితంగా దాన్ని అమలు పరుస్తారు దైవానుగ్రహంతో మీరు ఆ పని ప్రయత్నం చేయండి ఎందుకనంటే అద్భుతమైనటువంటి యొక్క పరిస్థితి ఆగస్టు నుంచి మీకు డిసెంబర్ వరకు ఉండబోతుంది ఏదో గొప్ప అవకాశాలు మాత్రం మీకు ఈ యొక్క రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి చెప్పినటువంటి విధంగా మీకు రాబోతున్నాయి కాబట్టి జాగ్రత్తగా గమనించి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయండి ఇక ఈ రంగంలో అనగా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ముఖ్యంగా జూన్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ముప్పై తారీఖు వరకు ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి ముఖ్యంగా పెద్దవాళ్లతో అవమానాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది మే వరకు కూడా మిమ్మల్ని అందరూ కూడా గౌరవిస్తారు చేసిన చిన్న పనైనా కానీ పేరు ప్రతిష్టలు బాగా పెరుగుతాయి ఉద్యోగం చేస్తున్నటువంటి స్త్రీలకి అన్ని విధాలుగా యోగదాయకంగా ఉండబోతుంది మే ముప్పై ఒకటి వరకు తదనంతరం కొన్ని పని ఒత్తిళ్ళు పెరుగుతాయి అధికారుల యొక్క ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉంటుంది నవంబర్ డిసెంబర్లో ఉద్యోగ మార్పులు అనేటివి ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి కలుగుతుంది సంతానపరంగా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు సంతానవంతులు అవుతారు అలాగే వివాహం కానీ అమ్మాయిలకి వివాహం ఈ యొక్క సంవత్సరం ప్రథమార్థం అనగా హాఫ్ ఆఫ్ ద ఇయర్ అనగా జూన్ వరకు వివాహం కానీ అమ్మాయిలకి వివాహం అయ్యే అవకాశం ఉంటుంది జూన్ తర్వాత మాత్రం కాస్త గడ్డు కాలం అని చెప్పవచ్చు ఆరోగ్యం పట్ల చేసేటువంటి ప్రయత్నాల పట్ల జాగ్రత్తలు పాటించండి ఇతరులని నమ్మి మోసపోయే అవకాశాలుంటాయి కాబట్టి కుటుంబ సభ్యుల సలహాలు సూచనలు పాటించి ధనపరమైనటువంటి విషయంలో ఒక నిర్ణయానికి రండి అన్ని విధాలుగా సేఫ్ సైడ్లో ఉంటారు అని చెప్పవచ్చు ఇక చాలామందికి ఉండేటువంటి సందేహం ఏంటంటే మా యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఎప్పుడు ఉద్యోగము అనేటువంటిది మార్చుకోవాలి ఎప్పుడు బాగుంటుంది అలాగే ఆరోగ్యపరంగా అనేటువంటి విషయాన్ని కూడా చెప్పవచ్చు ముఖ్యంగా ఈ సంబంధించినటువంటి ఏప్రిల్ వరకు కూడా అంటే మార్చి వరకు కూడా మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నంలో జాగ్రత్తలు పాటించండి ఎందుకు కుజగ్రహ ప్రభావంలా కోపం అధికంగా వస్తుంది కోపాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి ఇక మే ఒకటి నుంచి జూన్ పంతొమ్మిదో తారీఖు వరకు ఖర్చులు అధికంగా ఉంటాయి ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ముఖ్యంగా జీవిత భాగస్వామి వ్యాపార భాగస్వాముల మధ్య కొంత పొరపచ్చాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సంయమనం పాటించండి ఆగస్టు రెండు నుంచి సెప్టెంబర్ పదిహేడో తారీఖు వరకు మీ యొక్క వాక్కుని అదుపులో పెట్టుకోండి ఎందుకంటే ఈ సమయం మిమ్మల్ని పరీక్షిస్తుందని ఇంతకుముందు చెప్పాం కదా మిగతా గ్రహాలు కూడా ఇదే ఫలితాన్ని మీకు తెలియచేయబడుతున్నాయి ధనాన్ని నష్టపోయే అవకాశం ఉంటుంది అలాగే కోర్టు సమస్యలు కూడా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది ప్రభుత్వపరమైనటువంటి ఫైన్లు కట్టే అవకాశాలు కూడా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఉంటాయని చెప్పవచ్చు కాబట్టి ఈ ఆగస్ట్ రెండు నుంచి సెప్టెంబర్ పదిహేడో తారీఖు వరకు జాగ్రత్తలు పాటించండి ఇక సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు నుంచి నవంబర్ పన్నెండవ తారీఖు వరకు కూడా నవంబర్ పదకొండవ తారీఖు వరకు కూడా వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి వాహన మరమ్మతులు గృహ మరమ్మతులు అనేటువంటివి జరుగుతాయి మరీ ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఆగస్టు రెండు నుంచి సెప్టెంబర్ పద్దెనిమిది కాలంలో మీకు సొంత ఇంటి కళ నెరవేర్చుకోవాలనే ఉంటుంది కదా ఆ కోరిక ఆ కోరిక నెరవేరబోతుంది అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు ఇక ఎప్పుడు ఎప్పుడెప్పుడు ఏ ఏ మంత్లో ఉద్యోగ సంబంధంగా మేము మార్చుకోవాలి ఏ సమయంలో కనుక ప్రయత్నం చేస్తే ఉద్యోగపరంగా మాకు అనుకూలంగా ఉంటుంది అనేటువంటిది కూడా చాలామంది అడుగుతుంటుంటారు కాబట్టి ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా ఫిబ్రవరి పదమూడు నుంచి ఏప్రిల్ పదమూడు వరకు కూడా అనుకూలంగా ఉండేటువంటి సమయం కాబట్టి ఆ సమయంలో మీరు ఉద్యోగ ప్రయత్నాలు ప్రారంభించండి అలాగే జూలై పదహారు నుంచి ఆగస్టు పదహారు మధ్యకాలము కూడా ఉద్యోగ సంబంధముగా మార్పులు కానీ కొత్త ఉద్యోగం లభించడానికి కానీ అనుకూలంగా ఉండేటువంటి సమయం అని చెప్పవచ్చు ఇక అక్టోబర్ పదిహేడు నుంచి నవంబర్ పదహారో తారీఖు నవంబర్ పదిహేనో తారీఖు వరకు కూడా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఉద్యోగపరంగా అనుకూలంగా ఉండేటువంటి సమయం ఈ చెప్పిన సమయాల్లో మీరు తప్ప మిగతా సమయాల్లో ప్రయత్నాలు చేయకండి ఇబ్బందులు ఎదుర్కొంటారు ఈ చెప్పిన సమయాల్లో కాకుండా మిగతా సమయాల్లో కనుక ఉద్యోగం మార్పు చేస్తే అక్కడ మీరు నిలదొక్కుకోవడానికి చాలా కష్టపడాల్సినటువంటి పరిస్థితి కాబట్టి తెలిసిన రూట్ కంటే తెలియని రూట్ చాలా డేంజర్ తెలిసిన సంస్థల్లో అవమానం కంటే తెలియని సంస్థల్లో అవమానం ఎదుర్కోవడం కష్టం కాబట్టి ఈ చెప్పినటువంటి సమయాన్ని మరొక్కసారి మీరు పరిశీలన చేసుకొని దానికి తగ్గట్టుగా మీ యొక్క ప్రణాళికను కనుక రూపొందించుకున్నట్లయితే తప్పకుండా మీరు చేసేటువంటి వృత్తి ఉద్యోగం కేవలం ఉద్యోగం అనే కాదండి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మీరు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు అని చెప్పవచ్చు ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారు సంపూర్ణముగా మిశ్రమమైనటువంటి ఫలితాలే పొందుతారు అయితే చెప్పినటువంటి సమయం ప్రధానంగా మిగతా గ్రహాల యొక్క ప్రభావము అలాగే గురుగ్రహము శని గ్రహ సంచార ప్రభావము వెలసి చూసుకున్నట్లయితే జూన్ నుంచి అక్టోబర్ వరకు కూడా జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ ఈ ఐదు నెలల కాలము మాయా కాలము మిమ్మల్ని మాయలో పడేస్తుంది మిగతా శని రాహుల ప్రభావము కుజగ్రహ ప్రభావము అలాగే గురుగ్రహ ప్రభావం కేతుగ్రహ ప్రభావం కూడా ఒకింత మాయలో పడేటువంటి అవకాశం కాబట్టి ఆ సమయంలో మీరు మరింత జాగ్రత్తగా ఉండాలి మిగతా సమయాలు కొంతవరకు అనుకూలంగా ఉంటుంది అలాగే ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా సమస్యల నుంచి అనేటువంటివి ఉన్నప్పుడు ఆ సమస్యల నుంచి బయటపడడం కోసం మీరు దైవానుగ్రహాన్ని పొందక తప్పదు ఎందుకంటే గురుగ్రహము మిగతా గ్రహాల యొక్క ప్రభావం చాలా విభిన్నంగా గత సంవత్సరాల కంటే కూడా ఈ సంవత్సరం ఉండబోతుంది ఇట్టి దైవానుగ్రహం కోసం మీరు పరిహారాలలో భాగంగా ప్రతిరోజు దత్త అష్టక పారాయణము గణేష స్తోత్ర పారాయణము ఎల్లప్పుడూ చేయాలి ఇక ప్రధానంగా ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారు సమస్య అనేటువంటిది ఉన్నప్పుడు ఈ సమస్య పరిష్కారం కోసం ఒక పదకొండు రోజుల పాటు రుద్రాభిషేకం కంటిన్యూస్గా చేసుకోండి ఆ సమస్య పరిష్కారం మీకు లభిస్తుంది అందులో సందేహం లేదు అవకాశం చిక్కినప్పుడల్లా ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారు ప్రదోషకాల సమయంలో శివాలయ సందర్శనం చాలా మేలు కలగ చేస్తుంది ప్రతిరోజు కూడా గణేష స్తోత్రము దత్తాష్టకము పారాయణం చేయండి రోజుకి మూడు సార్లు అన్ని విధాలుగా మీకు యోగదాయకంగా ఉంటుంది అని చెప్పవచ్చు ఇంకా మీరు సమస్యలు అధికంగా మీకు కలుగుతున్నాయంటే మన ఆధ్వర్యంలో ఎలాగో ప్రతీ నెల సర్వదోష నివారణ పూజల హోమాలు అనేటువంటివి జరిపించడం జరుగుతుంది అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి అలాగే సంకల్ప మందిర్ అనేటువంటిది మన యొక్క నిర్వహణ సంస్థ దాన్ని మీరు లైక్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి